పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం కొండమోడు గ్రామంలోని ప్రజలు సమస్యలు తెలుసుకున్న వైసీపీ నాయకులు బాసు లింగారెడ్డి కుల మతాలకు అతీతంగా గ్రామంలోని శ్మశాన వాటికలలో కొన్ని ఆధునిక పనులకు శ్రీకారం, హర్షం వ్యక్తం చేస్తున్న గ్రామ ప్రజలు.
हमेन रहना ये थेडा उन। थोड़ा भाई सब खबर है ना।
రాజుపాలెం మండలం కొండమోడు గ్రామం. గ్రామ ప్రజలు కొంతమంది మా దగ్గరకు వచ్చి మరి ఇక్కడ శవం పాతి పెట్టుకోవడానికి కూడా వీలు పడకుండా అడవిలాగా వెళ్ళిపోయింది శ్మశానం అంతా కూడా. ఎవరైనా కానీ కొద్దిగా సాయం చేసి మరి ఆ శ్మశానం బాగు చేయించే పని అయితే ఎవరిపై ఇట్లా ఇబ్బంది పడ్డా కూడా మరి అక్కడ సమాధి చేసుకోవటానికి ఇబ్బంది లేకుండా సాయం చేయమని అడిగి కొంతమంది వచ్చారు. వచ్చినప్పుడు మేము పోయి వైసీపీ తరఫున మరి లింగారెడ్డి గారి దగ్గరకు పోయి మరి కొంతమంది మేమందరం కూడా ప్రాధేయపడి, అయ్యా ఇట్లా ఇబ్బందిగా ఉంది, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి అడిగితే నేను దాన్ని పీకి బాగు చేపిస్తానని చెప్పి ఒప్పందం అయినాడు. ఆయన చెప్పిన తర్వాతనే మేము నిన్న మొన్న ఈ రోజును బట్టి శుభ్రంగా బాగు చేయటం జరుగుతుంది.
కొంతమంది కొండమోడు గ్రామస్తులు, హిందూ సోదరులు, ముస్లిం సోదరులు కొంతమంది మా దగ్గరికి రావటం జరిగింది. వచ్చి శ్మశాన వాటిక బాగు చేయమని చెప్పడం జరిగింది. మేము వైసీపీ పార్టీ తరఫున లింగారెడ్డి గారిని కలవటం జరిగింది. లింగారెడ్డి గారిని కలిసి, ఏమండి హిందూ సోదరులు, ముస్లిం సోదరులు శ్మశాన వాటిక ఖబరస్థానం బాగు చేయమని అడుగుతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఎమ్మటే చేయించుకోండి, కొండమోడు ఏ పనున్నా మా చేతన సహాయం మనం చేద్దామని చెప్పేసి ఆయన మాట ఇవ్వటం జరిగింది. ఆయన మాట ప్రకారం నిన్న ఈరోజు 2 రోజుల నుంచి ఈ హిందూ శ్మశాన వాటికలో ఖబరస్థానం మొత్తం శుభ్రం చేపిస్తున్నాం. ఇవే కాదు, కొండమోడులో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మాకు చేతనైనంత వరకు వైసీపీ పార్టీ తరపుగా లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని మేము మాటిస్తున్నాం.